చంద్రబాబు ఎస్టేట్ కి జనరల్ మేనేజర్ గా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నాడు అన్నారు ముద్రగడ పద్మనాభం. జనరల్ మేనేజర్ తో పాటు తాజాగా మార్కెటింగ్ మేనేజర్ అయ్యాడని మండిపడ్డారు. కాపులను కొనేయడమే మార్కెటింగ్ మేనేజర్ పని అని అన్నారు. పవన్ కళ్యాణ్ అసలు పిఠాపురం ఎందుకు వస్తున్నారని ప్రశ్నించారు ముద్రగడ.
పని చెప్పమంటారు ఇంకి చంద్రబాబు నాయుడు గారు ఎస్టేట్ ఒకటి ఉందండి. ఎస్టేట్కి జనరల్ మేనేజర్తో పాటు మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా ఇచ్చేసేస్తాయి. మొత్తం కాపులందరినీ కొత్తగా కొనేయడానికి మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా ఆయనకి ఇచ్చారండి. అయ్యా జనరల్ మేనేజర్ ఇచ్చారండి, ప్లస్ ఇది ఇచ్చారండి. ఆ ఉద్యోగం తప్ప మన పేదవాళ్ళు ప్రేమ, పేదవాళ్ళు సర్వీస్ చేద్దాం వచ్చే మనిషి కాదండి. పని చెప్పమంటారు ఇంకి చంద్రబాబు నాయుడు గారు ఎస్టేట్ ఒకటి ఉందండి. ఎస్టేట్కి జనరల్ మేనేజర్తో పాటు మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా ఇచ్చేసేస్తాయి. మొత్తం కాపులందరినీ కొత్తగా కొనేయడానికి మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా ఆయనకి ఇచ్చారండి. అయ్యా జనరల్ మేనేజర్ ఇచ్చారండి, ప్లస్ ఇది ఇచ్చారండి. ఆ ఉద్యోగం తప్ప మన పేదవాళ్ళు ప్రేమ, పేదవాళ్ళు సర్వీస్ చేద్దాం వచ్చే.